అప్పుడు కొంచెం దూరం వెళ్ళగా అక్కడ ఒక చిలుక కనిపించింది. చిలుక బావ, నాతో స్నేహం చేస్తావా అని బుజ్జి అడిగింది. నేను గాలిలో ఎగురుతాను, నువ్వు నాతో ఏం స్నేహం చేస్తావు అని చిలుక అన్నది. వెళ్ళు వెళ్ళు, నీలాగా నడిచే వాళ్ళని చూసి వాళ్ళతో స్నేహం చెయ్యి. బుజ్జి చాలా నిరాశపడింది. ఇంతలో చీకటి పడటం మొదలైంది. బుజ్జికి ఇంటికి ఎలా వెళ్ళాలో అర్థం కాలేదు. అప్పుడు చీకట్లో ఎలా వెళ్ళాలో తెలియక బుజ్జి భయపడుతూ ఒక చెట్టు కింద ఉంది. ఉడత, కుందేలు, చిలుక ఒక చోట చేరాయి. బుజ్జి కనిపించకపోవడంతో వాళ్ళమ్మ కంగారు పడి అడవిలో వెతుకుతుండగా కుందేలు, ఉడత, చిలుక, మా బుజ్జిని ఎక్కడైనా చూసారా? తనకి ఎవరూ స్నేహితులు లేరు అని చెప్తే నేనే అడవిలోకి వెళ్ళు, చాలామంది స్నేహితులు దొరుకుతారు అని నేనే చెప్పాను. అయ్యో అవునా, నేను వెళ్ళి వెతికి తీసుకువస్తాను, నువ్వు ఉండు అని ముగ్గురు స్నేహితులు వాళ్ళు వెతకడానికి వెళతారు. అయ్యో, మనం మనతో స్నేహం చేయలేదు అన్నాము కదా, నిరాశతో ఎక్కడికి వెళ్ళిపోయిందో కదా, బుజ్జికి ఏమన్నా జరిగితే ఆ పాపం మనదే కదా అని ముగ్గురు స్నేహితులు కంగారు పడ్డారు. పాపం బుజ్జి, మనమంతా కలిసి ఒక్కొక్కరు మూడు దారుల్లో వెళదాం అని ఉడత అన్నది. అందరూ కలిసి బుజ్జిని వెతకడం మొదలుపెట్టారు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.